రామగుండంలో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన రాముడి గుండాల్లో 108 అడుగుల హనుమాన్ విగ్రహాన్ని నిర్మిస్తున్నామని రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే హనుమాన్ విగ్రహం నిర్మించబడడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, ఆలయ నిర్మాణంతో పాటు పారిశ్రామిక ప్రాంతంలో 108 అడుగుల హనుమాన్ విగ్రహానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. పునర్వసు నక్షత్రంలో వెలిసిన హనుమాన్ విగ్రహంతో రామగుండానికి మహర్దశ రానున్నదని, రాముని గుండాలను పర్యాటక ప్రాంతంగా చేసి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. దేవుడి కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని, అభివృద్ధిలో రామగుండం నియోజకవర్గం రాష్ట్రానికి ఆదర్శంగా నిలవాలని కోటి రూపాయల తన సొంత ఖర్చుతో పాటు మరో కోటి రూపాయల విరాళాలతో విగ్రహ ప్రతిష్టాపనతో పాటు గుడి నిర్మాణం చేయనున్నట్లు ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు.
మన రామగుండం ప్రాంతంలో మన ఊరికి పేరుకు తగ్గట్టుగాని ఆ రామచంద్రుడు మన రాముని గుండం మీద ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసిండని మనకు 108 తీర్థాలు అంటే గుండాలు ఇప్పటికీ కూడా కనబడుతున్నాయి. అందులో భాగంగా మొన్నటి పునర్వసు నక్షత్రం రోజు స్వామి వారే వచ్చిండ్రు కాబట్టి ఇప్పటి నుంచి వారు మనకు ధనుర్బాణ సమేత ఆంజనేయ స్వామిగా వారిని పిలుచుకుందాం. వారిని ఒకవేళ మనం దర్శించుకున్నట్టయితే ధైర్యము, అలాగే ఈతి బాధలు అంటే ఆరోగ్య సమస్యలే కానివ్వండి, ఎటువంటి బాధలున్నా కూడా నివృత్తి అవుతాయి. కావున అందరం కూడా వచ్చి దర్శనం చేసుకుందాం. త్వరలోనే మంచి ముహూర్తం చూసుకొని మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఆ స్వామివారి యొక్క 108 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహము, అలాగే ఇప్పుడు వెలిసినటువంటి ధనుర్బాణ సమేత ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా త్వరలోనే పనులు ప్రారంభం చేసుకుందామని సుముఖతంగా ఉన్నారు. కాబట్టి మన ప్రజలందరి తరపున ఆ వారికి కూడా పరిపూర్ణ ఆరోగ్యము, దినదిన అభివృద్ధి ఉండాలని మనమంతా కోరుకుంటూ జై శ్రీరామ్, రాజా రామచంద్ర భగవానికి.
రామగుండానికి మహర్దశ వచ్చిందని చెప్పి ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నా. పవిత్రమైనటువంటి రాముని గుండాలు, రామగుండంగా పేరుగాంచినటువంటి ఈ యొక్క చరిత్రాత్మకమైన ప్రాంతంలో కొన్ని వేల సంవత్సరాల నాటి హనుమంతుడు బయటికి రావడం ఇదొక అద్భుతం. ఈ ప్రాంతానికి ఒక వరం. గత పాలకులు గత నిర్లక్ష్యము చరిత్రాత్మకమైన రామగుండం మరి ఎక్కడికి వెళ్తుంది? ఈరోజు నా అవసరం ఉందనుకున్నాడేమో హనుమంతుడు, ఈరోజు మన అందరికీ దర్శనం ఇవ్వడానికి వచ్చింది. అది కూడా మా హిందూ వాహినికి సంబంధించినటువంటి రవి గారు, రాజు గారు దానిపై పూర్తి పరిశీలన చేసి ఇక్కడ దొరికిన రోజు కూడా రాముని పుట్టిన నక్షత్రం రోజున అది వెలిసింది. ఇదొక అద్భుతమైనటువంటి సంఘటన, మంచికి చేసడానికి, మంచి జరగడానికి జరిగినటువంటి సంఘటన. అది కూడా ఆ రోజు రాముల వారు ఇక్కడికి వచ్చినారు, సీతమ్మ వారు ఇక్కడ ఉన్నారు, వారికి రక్షకుడిగా నిలబడ్డాడు హనుమంతుడు, మనందరి రక్షకుడు. ఎప్పుడు చూసినా మనం గదాధారుడైనటువంటి హనుమంతుడిని చూస్తాం, కానీ ఈడ నాకు తెలిసి ఇప్పటివరకు నా వయసులో ఎప్పుడు చూడలేదు. బాణాలను రాముని మాదిరిగా బాణాన్ని పట్టుకొని దుష్ట సంహారం చేసేటువంటి ఒక హనుమంతుడిగా ఖడ్గాన్ని పెట్టుకొని ఉన్నటువంటి హనుమంతుడు ఈ రూపం నాకు తెలిసి ఇప్పటి వరకు అనేక మందిరాలు చూసినా ఇక్కడ దొరకలే. రవి గారికి, కొంతమంది మిత్రులకు బాధ్యత అప్పచెప్తున్నా, ఈ పని నిరంతరం జరిగే విధంగా చూడాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా మేయర్ గారికి, స్వామి గారికి, నాయకులకు, ఈ డివిజన్లో ఉన్నటువంటి మా నాయకులు అంజులు కార్పొరేటర్గా పోటీ చేసిన వాళ్ళు, ఈ ప్రాంత సీనియర్ నాయకుడు బాలరాజు గారు, శ్రీనివాసరెడ్డి గారు కాంట్రాక్టర్, వారు పూర్తిగా బాధ్యత తీసుకొని ఇది ఎన్ని కోట్లైనా సరే కనివిని ఎరుగని రీతిలో దీన్ని ప్రారంభం చేద్దాం. ఇదే వారంలో లేకుంటే 2 వారాల్లో పని ప్రారంభమవుతుంది. మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.